Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో పూరీలు చూపిస్తున్నానండి. పూరీలు ఈ విధంగా చేసి చూడండి. మొదటి నుంచి చివరి puri వరకు అన్నీ పొంగుతాయి, సాఫ్ట్గా బాగా వస్తాయి, నూనె కూడా పీల్చవు. అలాగే పూరీలో కాంబినేషన్గా ఉల్లి వెల్లుల్లి లేకుండా aloo kurma చూపిస్తున్నాను. ఈ aloo kurma చాలా బాగుంటుంది. పూరీలోకే కాదు, అన్నం, చపాతీ, పుల్కా, ఫ్రైడ్ రైస్, బిర్యానీ దేనిలోకైనా తినచ్చు. అలాగే మీకు తెలుసా, మా సైడు పులిహోరతో aloo kurma తింటారు, చాలా బాగుంటుంది ఆ కాంబినేషన్. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా పూరీకి పిండి కలుపుకుందాం. 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. నేను ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నానండి. మీకు నచ్చినది ఏదైనా తీసుకోవచ్చు. ఇందులో తగినంత ఉప్పు, పావు స్పూన్ పంచదార వేసి కలుపుకోవాలి. పంచదార వేయడం వల్ల పూరీలు బాగా పొంగుతాయి. ఇలా కలుపుకున్నాక 3 స్పూన్ల నూనె వేసి కలుపుకోవాలి. అలాగే చపాతీ పిండి కలుపుకునేటప్పుడు ఎలా అయితే నూనె వేసుకుంటారో అలా వేసుకుంటే సరిపోతుంది. దీనికి ప్రత్యేకంగా ఎక్కువ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు పోసి పిండి సాఫ్ట్గా కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉండాలి. అదే గట్టిగా కలుపుకున్నారనుకోండి, పూరీలు కూడా గట్టిగా వచ్చేస్తాయి, పొంగవసలు అప్పడాల్లా ఉంటాయి. మనం పిండి కలుపుకునే దాన్ని బట్టే ఉంటుంది, చపాతీ అయినా పుల్కా అయినా puri అయినా ఏదైనా సరే. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత సాఫ్ట్గా ఉన్నట్టు. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇది నానే లోపల aloo kurma చూద్దాము. ఆలు కుర్మాకి బంగాళదుంపల్ని ముందుగానే ఉడికించుకున్నాను. నేను అర కేజీ బంగాళదుంపలు తీసుకున్నానండి. అర కేజీ బంగాళదుంపలకి కూర క్వాంటిటీ చాలా అవుతుంది. నేను విడిగా ఉడికించానండి, కుక్కర్లో పెట్టలేదు. విడిగా ఉడికించేటప్పుడు ఇలా 2 ముక్కల్లా కట్ చేసి ఉడికించుకుంటే త్వరగా ఉడుకుతాయి. ఇవి చల్లారేక పొట్టు తీసి ఈ విధంగా మెదుపుకోవాలి. ఇలా ముక్కల్లా ఉండాలి, మరీ మెత్తగా ఉండకూడదు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. aloo kurma కాబట్టి నూనె కాస్త ఎక్కువే పడుతుంది. నూనె వేడయ్యాక కొంచెం పసుపు, అర స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాలు జీలకర్ర కలిపిన పొడి వేసి కలుపుకోవాలి. ఎందుకంటే ఇవి మనం డైరెక్ట్గా వేసేస్తున్నాము, ఉల్లిపాయ ముక్కలు లేవు కాబట్టి. అదే ఉల్లిపాయలు అయితే కనుక అవి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి ఇవి వేస్తాము. ఇలా కలుపుకున్నాక చిన్న కప్పుతో 1 కప్పు పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగు తీసుకోకూడదండి. పుల్లటి పెరుగు వేసారనుకోండి కూరంతా పుల్లగా అయిపోతుంది. ఆలు కుర్మాకి ఇలా పెరుగు వేస్తే చాలా బాగుంటుంది, గ్రేవీలా ఉంటుంది. పెరుగు వేసాక 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. 1 నిమిషం తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం మెదిపి ఉంచుకున్న బంగాళదుంప ముక్కలు వేసి కలుపుకోవాలి.
చాలా సింపుల్ అండి aloo kuram చేయడం, అస్సలు టైం పట్టదు. బంగాళదుంపలు ఉడికించి పెట్టుకున్నామంటే నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసి కలుపుకోవాలి. అలాగే మీకు నీళ్లు తక్కువైనవి, కూర బాగా చిక్కగా ఉంది అనుకుంటే ఇంకొంచెం నీళ్లు పోసి కలుపుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. కూర కాస్త చిక్కబడినట్టు అవుతుంది. ఇలా బాగా ఉడికాక పావు స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ కసూరి మేతి వేసి కలుపుకోవాలి. కసూరి మేతి అంటే ఎండు మెంతాకు ఉంటుంది కదండి, ఇది వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలాగే పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి 2 కాయలు తీసుకున్నాను. ఇలా మసాలా, కసూరి మేతి ఇవన్నీ వేసి ఒక్క 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అలాగే మనం ఎక్కడ ఉప్పు కూడా వేయలేదండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. బంగాళదుంపలు ఉడికించేటప్పుడు ఉప్పు వేయాల్సిన అవసరం ఉండదు. చూడండి, నూనె పైకి తేలింది అంటే కూర ఉడికినట్టే. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో చివరిగా కొంచెం చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, aloo kuram తయారైంది. చాలా చాలా బాగుంటుంది, దేనిలోకైనా తినచ్చు. మనం వేసే మసాలా బట్టి ఉంటుందండి కూర కలర్ అనేది. హోమ్ మేడ్ గరం మసాలా అయితే ఈ విధంగా ఉంటుంది. గరం మసాలా వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఈ లోపల పిండి కూడా బాగా నానిందండి. ఇది మళ్ళొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలి. puri సైజుని బట్టండి. కొంచెం పెద్ద పూరీలు చేయాలి అనుకుంటే పెద్దవి చేసుకోవచ్చు, చిన్నవైతే చిన్నవి చేసుకోవచ్చు. ఇలా సాఫ్ట్గా రౌండ్గా చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు పూరీలు ఒత్తుకుందాం. పూరీలు ఒత్తుకోవడానికి పిండి ముద్దని ఇలా పొడి పిండిలో అద్ది ఈ విధంగా ఒత్తుకోవాలి. పొడి పిండి కూడా గోధుమ పిండి. ఇవి బాగా పల్చగా ఉండకూడదు, అలాగే బాగా మందంగా ఉండకూడదు, సమానంగా ఉండాలి. బాగా పల్చగా చేసిన పూరీలు సరిగ్గా పొంగవు, అలాగే గట్టిగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా ఉండాలి. అలాగే puri ఒత్తుకున్నాక ఒకసారి ఇలా అంటే పైన పొడిపిండి ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. ఇదే విధంగా అన్ని పూరీలు ఒత్తుకోవాలి. ఇవి ఒకేసారి ఇలా చేసేసి ఉంచుకోవచ్చండి, పర్వాలేదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె బాగా వేడిగా ఉండాలి. సరిగ్గా వేడవకపోతే పూరీలు పొంగవు. నూనె ఈ విధంగా వేడవ్వాలండి. ఇలా వేడయ్యాక puri వేసుకోవాలి. puri వేసి పైన గరిటెతో ఇలా లైట్గా ఒత్తితే పైకి పొంగుతుంది. చూడండి, పొంగిన తర్వాత కింద నూనె నురగ తగ్గుతుంది. నురగ తగ్గిన వెంటనే రెండో వైపుకి తిప్పుకోవాలి.
ఇది వేగడానికి కూడా అస్సలు టైం పట్టదు, సెకండ్స్లో వేగిపోతుంది. చూడండి, రెండో వైపు కూడా ఇలా వేగాక ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా అన్ని పూరీలు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. అంతగా నూనె బాగా వేడైంది అనుకుంటే అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. చూడండి, పూరీకి పిండి సాఫ్ట్గా ఉండాలి, మరీ పల్చగా వత్తకూడదు. నూనె బాగా వేడిగా ఉండాలి. నూనె సరిగ్గా లేకపోయినా కూడా ఇవి పొంగవు. ఇంతేనండి, పూరీకి ఈ విధంగా చేస్తే కనుక మీకు మొదటి నుంచి చివరి puri వరకు అన్నీ పొంగుతూ సాఫ్ట్గా బాగా వస్తాయి. నూనె కూడా పీల్చవు. మనం puri అంటే ఎక్కువగా ఉల్లిపాయ శనగపిండి వేసి కూర చేస్తాం కదండి. ఆ కూర ఎంత బాగుంటుందో aloo kurma కూడా అంతే బాగుంటుంది. ఒకసారి ఈ కాంబినేషన్ కూడా ట్రై చేసి చూడండి. చూడండి, మనకి పూరీలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, నూనె కూడా పీల్చలేదు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.